Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కావ్య అప్పు ఇద్దరు కూడా బాధపడుకుంటూ వెనుతిరిగి ఇంటికి వస్తూ ఉంటారు. ఎందుకంటే మాయ పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోయిందని డాక్టర్ చెప్పడంతో ఇక కావ్య బోరుమని ఏడుస్తుంది. తనకు ఏ దారి లేదని, అన్ని దారులు మూసుకుపోయాయని, చివరాఖరికి నేనే ఆయనకి పెళ్లి చేయడానికి చిత్రని తీసుకొచ్చానని చాలా బాధపడుతూ ఇక అలానే ఆటోలో కుమిలిపోతూ ఉంటుంది. అక్క ఏడకొక్క, నువ్వేడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. కుటుంబం గురించి ఎంతగానో నువ్వు అన్ని విధాల సహాయం పడావు. చివరాఖరికి నీకు నేను ఏ సహాయం చేయలేకపోతున్నానే. ఆ మాయ కోమాలోకి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఏ దారి లేదా అక్క అని చెప్పి అంటూ ఉంటుంది అప్పు. ఇంకా ఏ దారి ఉంది అప్పు? ఇక ఒక ఒక్కగాను ఒక్క ఆ మాయ ఆ మాయ నిజం చెప్పడంతో మొత్తానికి పెళ్ళి ఆఫ్ చేద్దాం అనుకున్నాను. కానీ మాయ నోట్లోంచి నిజం రాకపోగా ఇక తను కోమాలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేయాలన్నా మనం ఏమీ చేయలేం, నా చేతుల్లో ఏమీ లేదు అని చెప్పి ఇక ఏడ్చుకుంటూ మొత్తానికైతే ఇంటికి వస్తుంది అప్పు కావ్య ఇద్దరు కూడా. ఇంతలో ఇక పంతులు గారు రాజ్కి అలాగే దొంగ మాయకి ఇద్దరికి కూడా పెళ్లి మంత్రాలు చదువుతూనే పంతులు గారు చాలా ఘోరంగా ఈ విధంగా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. కావ్య చాలా మంచి అమ్మాయి, తనని ఇక నుండి నూరేళ్ళు చల్లగా ఉండని దీర్ఘ సుమంగళి భవాని ఎన్నో విధాలుగా ఎన్నోసార్లు ఇక నేను చాలా ఇదిగా ఆశీర్వదించాను. కానీ ఆ ఆశీర్వాదం అంతా కూడా ఫలించలేదు. మళ్ళా ఇదిగో ఇప్పుడు నా ముందు ఈ అమ్మాయి ఎవరో, ఈ అమ్మాయిని రాజ్ సారు పెళ్లి చేసుకుంటున్నారు. ఇక నా వల్ల ఏమవుతుంది? ఇక ఈ ఇంటి వాళ్ళందరూ కలిసి పాపం ఆ అమ్మాయికి అన్యాయం చేస్తున్నారు అని చెప్పి పంతులు గారు మనసులో అనుకొని, సరస్వతి పుత్రుణ్ణి ఈ పెళ్లి చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ నా చేతే ఈ పెళ్లి జరుగుతుంది, దేవుడి దయవల్ల ఈ పెళ్లి ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతే బావుండు అని చెప్పి పంతులు గారు కూడా మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉంటారు. ఇక మరొక పక్క ఇక సుభాష్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, కావ్య రాత్రి నాతో మాట్లాడింది, మాయ నాకు కనిపించింది మావయ్య గారు, మాయకి యాక్సిడెంట్ అయ్యింది, తను సృహలోకి ఖచ్చితంగా వస్తుంది, నేను వెళ్ళి మాయని తీసుకొని వస్తాను అని చెప్పి బయలుదేరింది. కానీ ఇప్పటి వరకు ఇంకా రాలేదు. ఇక్కడ చూస్తే అపర్ణ పెళ్లి చేయకుండా ఆగేలాగలేదు. ఈ పెళ్లి జరిగితే ఖచ్చితంగా నా కోడలి జీవితం నాశనమైపోతుంది. కోడలనే కాదు, రాజ్ జీవితం కూడా నాశనమైపోతుంది.
ఖచ్చితంగా ఏదో విధంగా ఈ పెళ్ళి ఆపేయాలి అని చెప్పి ఇక సుభాష్ అనుకుంటూ ఉంటే ఇంతలో అపర్ణ వస్తుంది. ఏమండి ఏమైంది, వెనుక తిరిగి ఉన్నారేంటండి, ఇక్కడ జరిగేది మన కొడుకు పెళ్ళి అనగానే అవును తెలుసు అనగానే మరి ఏం ఆలోచిస్తున్నారు అనగానే ఎప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతుందా, ఈ పెళ్ళి ఆగిపోవాలంటే ఏ కారణం చెప్పాలా అని కారణాలు వెతుకుతున్నాను అపర్ణ అని చెప్పి నిజం చెప్తాడు. ఆ మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. అదేంటండి అంత మాట అన్నారు, నిజానికి నేనేమీ కావాలని ఈ పెళ్ళి చేయించట్లేదండి, ఆ పసిబిడ్డ గురించి ఈ పెళ్లి చేస్తున్నాను, ఆ పసిబిడ్డకి అన్యాయం జరగకూడదని ఈ పెళ్లి చేస్తున్నాను అని చెప్పి అనే లోపలే ఇక కావ్య అలాగే అప్పు ఇంటికి రావటం, ఇక ఒక్కసారిగా రాజు కళ్ళల్లో ఆనందం, అమ్మయ్య కళావతి వచ్చేసింది అని చెప్పి ఏమైంది కళావతి, ఏమైంది, వెళ్ళావు కదా అని ఆశతో అడుగుతాడు. ఇక వెంటనే బోరుమని కళ్ళ వెంట నీళ్లు కారుకుంటూ చేతులు పెట్టి దండం పెడుతుంది. నేను ఇక ఓడిపోయాను అని చెప్పి బోరుమని ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి, ఏంటి ఈవిడి గారు వచ్చే వరకు తాళి కట్టకూడదని ఇక ఇక్కడే కూర్చున్నావు కదమ్మా, ఇప్పుడు ఈవిడి గారు వచ్చారు, ఇప్పుడైనా తాళిని కట్టించచ్చా లేదా అనగానే రుద్రాణి నీకు బాగా తొందరగా ఉంది, నువ్వు నోరు మూసుకొని కొంచెం సేపు అక్కడే నుంచుంటే బాగుంటుంది, అన్ని విధాలా ఈ విషయంలో ఈ ఇంటికి నీకు సంబంధమే లేదు, దేనికి ఎంగిల్ ఇస్తరాకు ఎగిరెగిరి పడినట్టు పెళ్లి చెయ్యాలి చెయ్యాలని ఎగిరెగిరి పడుతున్నావు అని చెప్పి ఇందిరాదేవి చాలా కోపంతో రుద్రాణిని అంటుంది. ఇక వెంటనే కావ్య వంక చూసి, పిచ్చిదానా, చేతులారా నీ చేతులారా నీ జీవితాన్ని నాశనం చేస్తున్నావు, ఎందుకంటే నీ కళ్ళ ముందే నీ భర్తకి వేరొక అమ్మాయినిచ్చి పెళ్లి జరిపిస్తున్నావు, నీ కళ్ళు చూస్తుంటేనే తెలుస్తుంది నువ్వు ఏదో విషయం దాచిపెట్టి ఈ ఈ పెళ్లిని జరిపిస్తున్నావు, నీ కళ్ళ ముందే నీ భర్త వేరొక అమ్మాయి మెడలో తాళి కడుతుంటే బాగా బాగా ఆనందపడు అని చెప్పి రుద్ర ఇక ఇందిరాదేవి కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకొని ఇక ఫస్ట్ టైం కావ్య దగ్గర కూర్చొని తను కూడా ఏడ్చేస్తుంది. ఇక ఇంతలో అపర్ణ, ఏంటత్తయ్య గారు ఏదో నేనేదో కావాలని కావాలని కావ్యని టార్గెట్ చేసి ఈ పెళ్లిని జరిపిస్తున్నట్టు అందరూ మనసులో అనుకుంటున్నారు, నిజానికి కావ్యకి అన్యాయమే జరుగుతుంది, కానీ ఆ బాబుకి తల్లి ఇంటి పేరు లేకుండా ఎక్కడో బ్రతకడం నాకు ఇష్టం లేదు, నా రక్తం పంచుకు పుట్టిన ఆ బిడ్డకి అన్యాయం చేస్తూ చూస్తూ చూస్తూ నేను గొంతు కొయ్యలేను, అందుకే కావ్యకి న్యాయం చేస్తున్నాను, ఇటు ఆ బిడ్డకి న్యాయం చేస్తున్నాను, కావ్యనేమి ఇంట్లో నుంచి శాశ్వతంగా పంపించట్లేదు కదా, కావ్య ఇక్కడే ఉంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ ఇక మొత్తానికి సుభాష్ అయితే చాలా సీరియస్గా ఇక అప్పటికే ఉగ్ర రూపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక పంతులు గారైతే, అమ్మా టైం అయింది, ముహూర్తానికి మూడు నిమిషాలే ఇంకా ఉంది. మీరన్నట్టు గంట నుంచి ఇంకా పెళ్ళి ఆపుతూనే వచ్చాము. తర్వాత రాహుకాలం వచ్చేస్తుంది, పెళ్లి జరిపిస్తే అంత మంచిది కాదు. ఇక మీరు తాలిబొట్టుని కట్టే సమయం అయింది అని చెప్పి మంత్రాలు చదువుతాడు. తాలిబొట్టు తీసుకొచ్చి రాజ్కి ఇవ్వగానే రాజ్ చేతులు వణుకుకుంటూ కావ్య ఏడుస్తుంటే గుండె పగిలిపోతూ ఉంటుంది రాజ్కి. ఇక ఏమీ చెయ్యని పరిస్థితుల్లో రాజ్ ఇక మెడలో దగ్గరికి మంగళసూత్రం గొలుసు తీసుకుని వస్తూ ఉంటే ఒక్కసారిగా సుభాష్కి కడుపు రగిలిపోతుంది. ఒరే రాజ్ ఆపు అని చెప్పి గట్టిగా అంటాడు. ఆ మాటలకి కుటుంబం అంతా పిన్ డ్రాప్ సైలెంట్ సైలెంట్ అయిపోతుంది. వెంటనే ఇక ఇక సుభాష్ వచ్చి చేతిలో ఉన్న తాళిబొట్టుని తీసుకొని ఒక పక్కన పడేస్తాడు. నువ్వు ఇక్కడి నుంచి కిందకు దిగరా రాజ్ అని చెప్పనగానే, ఏమండి అనగానే, నువ్వు మాట్లాడొద్దు అపర్ణ, నేను నా కొడుకు మాట్లాడుకోవాలి, తర్వాతే ఎవరితో అయినా మాట్లాడతాను. ఏంట్రా మీ అమ్మ గురించి, కేవలం మీ అమ్మ గురించి నీ భార్యని అంత బాధ పెడుతున్నావంటే ఏం అర్థం చేసుకోవాలి నిన్ను అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా రాజ్, డాడ్ నేనేం చెప్తున్నాను, నేను ఏం చేయబోతున్నాను మీకు తెలుసు కదా డాడీ, మళ్ళా ఎందుకు మాట్లాడతారు అనగానే, ఏ మీ అమ్మ ఒక్కదే ఆడదా, ఇక నీ భార్య ఆడది కాదా, మరి నీ భార్యకి ఇంత అన్యాయం చేస్తున్నావు, నీ భార్య ప్రాణాలతో మిగులుతుందా చెప్పరా చెప్పు. సంవత్సర కాలం పాటు ఈ ఇంట్లో సేవలు చేస్తూ నీకు అనుగుణంగా ఉండాలని నువ్వు నీతో పాటు తను కూడా ఎంతో బాధను అనుభవిస్తూ ఆ రూములోనే నీతో పాటు సర్దుకొని ఉంటుంది. అంతెందుకు, ఈరోజు ఈ ప్రాణాలు నీ ప్రాణాలు కాపాడింది ఎవరో కాదు, నిన్ను కన్నది అపర్ణ, అదే నా భార్య, నీ తల్లి. అయితే నిన్ను మరొకసారి ప్రాణం పోసింది నీ భార్య కావ్య. మరలాంటప్పుడు ఇద్దరూ సమానమే, ఇద్దరూ రెండు కళ్ళే. అలాంటప్పుడు ఒక కన్నుని పొడి చేసి ఒక కన్నుతోనే జీవితం సాగిపోతుంది అనుకుంటున్నావా అనగానే రాజ్కి ఒక్కసారిగా మైండ్ అయితే అప్సెట్ అయిపోతుంది. డాడీ అనగానే, చాలు, నువ్వు నా కోసం ఇక మీ అమ్మ కోసం ఈ విషయంలో తలదూర్చొద్దు. మొన్నటి వరకు ఏదో నువ్వు చెప్పావని చాలా వరకు నా పెద్దరికాన్ని పక్కన పెట్టి శిలా విగ్రహంలాగా చూస్తూ ఉండిపోయాను. కానీ ఈరోజు మాత్రం నా మనసులో ఉన్న బాధను మొత్తం కూడా ఇంట్లో అందరికీ చెప్పాలి, అప్పుడే అప్పుడే నాకు మనసు ప్రశాంతత అని చెప్పి ఇక అంటూ ఉంటాడు సుభాష్ అయితే.
వెంటనే అపర్ణ, ఏంటండి ఎందుకు పెళ్ళి ఆపుతున్నారు? అసలు మీరు ఎందుకంత బాధపడిపోతున్నారో నాకు అవసరం అనవసరంగా అనిపిస్తుంది. ఇటు ఆ పసిబిడ్డ కూడా రాజ్ కొడుకే కదండి అని చెప్పి అనగానే, అవును రాజ్ కొడుకే. అయితే రాజ్ కొడుకే అయితే ఎవరో ఒకరికి రాజ్ కనిపెడితే వాళ్ళని ఇక నువ్వు పెళ్లి చేసుకొని నీ కోడలు చేసేసుకుంటావా అని చెప్పి అడుగుతాడు ఇక సుభాష్ అయితే. వెంటనే నేనేమీ తప్పు చేయట్లేదండి, రాజ్ అంటే నాకు పంచప్రాణాలు, నా కడుపులో పుట్టిన బిడ్డ, వాడి బిడ్డ అంటే మరి వంశాంకరం కాదా? ఈ వారసత్వం వాడికి ఇవ్వనవసరం లేదా? చెప్పండి, ఆ పసిబిడ్డని అలానే వదిలేమంటారా అనగానే, అవును ఈ వంశాంకరమే, ఈ వారసత్వం ఇవ్వాలనే అనుకున్నావు, కానీ పెళ్లి చేసే ఇవ్వవసరంలా నువ్వు. సరే అయితే అపర్ణ, ఆ బిడ్డ గురించి నువ్వు ఇంతగా బాగా తల్లడిల్లిపోతున్నావు కాబట్టి ఇప్పుడు నిజంగానే ఒక్క నిమిషం నేనే ఆ బిడ్డకి తండ్రిని, అలాంటప్పుడు నువ్వు పక్కకి తప్పుకొని ఆ బిడ్డ తల్లికి నాకు ఇచ్చి మా అమ్మ పెళ్లి చేస్తే నువ్వు ఒప్పుకుంటావా? చెప్పు అపర్ణ, చెప్పు. సేమ్ టు సేమ్ నీ స్థానంలో మా అమ్మే ఉండి వేరొక అమ్మాయితో నాకు పెళ్లి జరిపిస్తుంటే నువ్వు చూస్తూ అలాగే సినిమా చూస్తూ ఉంటావా? కావాలంటే ఒక్కసారి కావ్య స్థానంలో ఉండి ఆలోచించు, నువ్వు చేసేది ఎంతవరకు న్యాయమో అన్యాయమో నీకే తెలుస్తుంది అని చెప్పి సుభాష్ అయితే చాలా గట్టిగా మాట్లాడతాడు మొట్టమొదటిసారి అపర్ణతో. మధ్యలో మీ గురించి ఎందుకండి, మీరెందుకు తప్పు చేస్తారు అనగానే, మధ్యలో నేనేంటి, ఎవ్వరైనా మొన్నటి వరకు రాజ్ తప్పు చేస్తాడని ఊహించామా? మరి వాడు బిడ్డను తీసుకుని ఇంటికి వచ్చాడు. అలాగే నేను కూడా రేపో మాపో ఒక బిడ్డని ఇంటికి తీసుకొని వస్తాను. అప్పుడు నీ స్థానంలో వేరొక అమ్మాయినిచ్చి నాకు పెళ్లి చెయ్యి. అప్పుడు నువ్వు నిజంగా చాలా మంచిదానివని పేరు పొందుతావు. ఏ పసిబిడ్డ ఉసురు నీకు తగలదు. అర్థమైంది కదా అపర్ణ అనగానే, అంటే ఏం మాట్లాడుతున్నారు ఇప్పుడు అనగానే, నువ్వు ఏమి మాట్లాడొద్దు అపర్ణ, నువ్వు ఏ నిర్ణయము తీసుకోవద్దు. ఇంటి పెద్దగా మా అమ్మ నాన్న ఉన్నారు, ఈ పెళ్ళి వాళ్ళకి ఇష్టం లేదు. నీ భర్తగా రాజుకి తండ్రిగా నేనున్నాను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. స్వయాన సొంత రాజుకే ఈ పెళ్ళి ఇష్టం లేదు. అలాంటప్పుడు ఇంతమంది ఇష్టాలు పక్కన పెట్టి నీ ఇష్టానికి ఇక ఏదో రకంగా పెళ్ళిని జరిపించేస్తే అది న్యాయమా అని అడుగుతున్నాను. చెప్పు. ఈరోజు కావ్య వైపు నేను పక్కన ఉండి మాట్లాడుతున్నాను. నువ్వు చేసేది న్యాయం, నేనే చెప్తున్నాను. స్వయాన ఇక కావ్యకి ఒక తండ్రిలాగా అండగా చెప్తున్నాను, ఇది అన్యాయం. కావ్యకి పెళ్లి జరిగినప్పుడు తన వైపు తండ్రి తల్లులుగా మనిద్దరం తాంబూలాలు తీసుకున్నాం. అలాంటప్పుడు ఈరోజు కావ్యకి ఇంత అన్యాయం జరుగుతుంటే చూస్తూ నేను ప్రేక్షకుడి పాత్ర వహించలేను.
పంతులు గారు మీకు సంభావన తీసుకొని మీరు బయలుదేరండి అనగానే, అయ్యో అయ్యో రామచంద్ర, నాకెందుకండి సంభావన, నా మనసు చాలా విధంగా పరిపరి విధాలుగా లోపల ఎంతో కుమిలిపోతుంది. దేవుళ్ళలాంటి ఇంట్లో ఇదిగో ఈ అమ్మాయికిచ్చి రాజ్కి పెళ్లి చేయడం ఏంటని ఇందాకటి నుంచి నా మనసు ఒకటే బాధపడుతుంది. నాకు ఏ సంభావన వద్దు, పాపం ఆ కావ్యకి ఎలాంటి అన్యాయం జరగకుండా చూడండి సార్, అంతకు మించి నాకు ఏ సంభావన వద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన వెంటనే ఇల్లంతా నిశ్శబ్దం. అపర్ణ చాలా కోపంతో ఉక్రోషంతో ఇక వెంటనే సీరియస్గా గట్టిగా నిలదీస్తుంది సుభాష్ని. ఏంటి ఇప్పుడు నేను తప్పని చెప్పి తప్పు చేశానని అందరి ముందు నన్ను దోషించేసి మాట్లాడతారా? తప్పుని సరిదిద్దడం కూడా ఒక తప్పేనా అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడుతూ ఒక్కసారిగా కిందకి కూలబడిపోతుంది అపర్ణ. డాడీ నేను చెప్పాను కదా అని చెప్పి స్పీడ్గా మమ్మీ అని చెప్పి అపర్ణని ఇక ఎత్తుకొని సరాసరి రూమ్లోకి తీసుకొని వెళ్తారు. ఇక అప్పటికే అపర్ణకి బాగా కళ్ళు తిరిగి ఇక తను కూడా బాగా ఆ పెళ్ళి ఇష్టం లేకపోయినా కేవలం రాజ్కి కొడుకు కొడుకు అన్యాయం అయిపోకూడదు, ఇక ఆ పసిబిడ్డకి ఎలాంటి అన్యాయం జరగకూడదని ఇక కావాలని పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటుందే తప్పించి మనస్ఫూర్తిగా కావ్యకి అన్యాయం చేయాలని కాదు. ఇక సొమ్మసిల్లిపోయిన అపర్ణని ఇక రూములో వేసి ఇక వాటర్ బాటిల్తో వాటర్ తాగించి, మమ్మీ నేను నిజానికి నువ్వు ఏం చెప్తే అదే చేస్తాను మమ్మీ, నువ్వు బాధపడద్దు అని చెప్పి కన్నీరు కారుస్తూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే ఇందిరాదేవి ఒకటే మాట చెప్తుంది, చూడు అపర్ణ, నీ మనసుకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా నా కొడుకు చెప్పింది వంద పర్సెంట్ కరెక్టు. ఎవరైనా ఏదైనా ఒక తప్పు చేస్తే ఆ తప్పుని సరిదిద్దాలి అనుకున్నప్పుడు వేరొక అమ్మాయికి అన్యాయం జరగకూడదు. ఏ విధంగా నువ్వు ఒక అమ్మాయికి అన్యాయం చేసి మరొక అమ్మాయికి న్యాయం చేయాలనుకుంటున్నావు? ఈ విషయంలో చాలా వరకు ఇంకా చాలామందిని పిలిచి అప్పుడు మాట్లాడుకోవాల్సిన మాటలు. ఇలా గుట్టు చప్పుడు కాకుండా ఇలా పెళ్లి జరిపిస్తే రేపొద్దున్న కావ్య తల్లిదండ్రులు వచ్చి గట్టిగా నిలదీస్తే ఏం సమాధానం చెప్తావు? ఏ ఇక ఒప్పంద పత్రాన్ని చూపిస్తావా? తన కూతురికి ఇష్టం లేకపోయినా బలవంతంగా రాయించావని రేపటి రోజు ఇక కనకం అలాగే తన భర్తతో వచ్చి ఇక మన మర్యాదంతా తీసి పక్కన పెడితే నీకు బాగుంటుందా అనగానే వెంటనే ఇక నోటి వెంట అపర్ణ మాట రాదు, సైలెంట్ అయిపోతుంది. మరి ఈ విషయంలో ఇంకేం చేయాలి అత్తయ్య గారు? నేను చేసేది తప్పే కాబట్టి మీరు పెద్దవాళ్ళుగా మీరు ఆ బిడ్డకి న్యాయం జరగాలి, కావ్యకి న్యాయం జరగాలి. మరి మీరైతే ఏం చేస్తారో చెప్పండి. నేనైతే ఏ తప్పు చేయలేదు, ఆ బిడ్డ గురించే ఆలోచించాను అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక రాజ్ ఒక్కట ఒకే ఒక్క మాట చెప్తాడు అపర్ణతో.
సారీ ఇక సుభాష్తో ఒకే ఒక్క మాట చెప్తాడు. ఏంటి డాడీ మీరు చేసింది ఏమన్నా బాగుందా? మమ్మీ చూసారా ఏ రకంగా అయిపోయిందో అనగానే, చాలు ఊరుకోరా, ఎప్పుడైనా కూడా మీ అమ్మ ఏదో అయిపోతుందని ఆలోచిస్తున్నావు తప్ప కావ్య జీవితం ఏమైపోతుందో ఆలోచించావా? తన మెళ్ళో తాళిని కట్టేస్తే ఇక తనకంటూ శూన్యమే మిగులుతుంది. కావాలంటే నేనే నిజం చెప్తాను, మీ అమ్మని ఏదో రకంగా సర్దిద్దుతాను. ఇంకా కావాలి అంటే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. అంతకుమించి ఈ ఇంట్లో ఎలాంటి అన్యాయం చేసినా తట్టుకునే శక్తి నాకు లేదు అని చెప్పి ఇక సుభాష్ అంటాడు. ఇక వెంటనే కావ్య వచ్చి, మావయ్య గారు మీరు చేసింది ఎంతవరకు కరెక్టు? ఇప్పటి వరకు మీరు ఏ విషయంలోనూ తప్పు చేయలేదు అని చెప్పి ప్రూవ్ చేయడం కోసమే కదా ఇన్ని రోజులు ఆ మాయ కాని మాయని ఇంట్లో పెట్టుకుంటే ఊరుకున్నాము. కానీ ఇప్పుడేమో ఇలా జరిగింది. నిజానికి ఆ మాయ స్పృహలోకి వస్తే ఇదంతా కూడా జరిగి ఉండేది కాదు. నిజం అందరి ముందు బయటపెట్టి ఆ చిత్రని ఖచ్చితంగా ఇంట్లో నుంచి గెంటేసేదాన్ని అనగానే ఇక రాజ్ వెంటనే కూడా, ఏంటి ఏం చేసావు అసలు? మాయ నీకు దొరకడం ఏంటి? మాయ హాస్పిటల్లో ఉందా అని చెప్పి అంటాడు. అవునండి, మాయకి యాక్సిడెంట్ జరిగింది. మాయ నిజం చెప్పాలని ఇక నేను ఎంతగానో తప్పించిపోయాను. కానీ తను వచ్చినట్టే వచ్చి స్పృహలోకి వెంటనే ఇక మళ్ళా కోమాలోకి వెళ్ళిపోయింది. ఆ విషయంలో ఇక నేను ఏమీ చేయలేక వెనుతిరిగి ఇంటికి వచ్చాను అని చెప్పి బోరున ఏడుస్తుంది కావ్య. ఇంతలో ఇక అప్పుకి హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్ రావడంతో అక్క ఒక్కసారి పక్కకి రా అని చెప్పి అప్పు పిలుస్తుంది. ఏంటప్పు అనగానే, డాక్టర్ గారు నీతో ఏదో మాట్లాడాలంట, ఒక్కసారి ఫోన్ ఇమ్మంటున్నారు అనగానే ఇక ఫోన్ తీసుకొని చెప్పండి డాక్టర్ అని చెప్పి అంటుంది కావ్య. మేడం, ఇందాక మీరు ఏదో బాగా స్ట్రెస్గా తనని ఎక్కువగా మీరు అడిగేసరికి తను కోమాలోకి వెళ్ళిపోయిందేమో అనుకున్నాం. కానీ నిజానికి తను కోమాలోకి వెళ్ళలేదు. తను చిన్నగా నిద్రలోకి జారుకుంది. అప్పుడే బయటికి వచ్చిన స్పృహలోకి వచ్చిన అమ్మాయి కాబట్టి మీరు ఏదో గట్టిగా అడిగేసరికి తనకి ఒక రకంగా ఇరిటేషన్గా ఫీల్ అయ్యి తను నిద్ర గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. తను ఇప్పుడే గంట క్రితమే మెలకువలోకి వచ్చింది. తను ఒక్కటే బాధపడుతుంది. తను మిమ్మల్ని కలవాలని, ఇత మీతో మాట్లాడతానని నాతో బలవంతంగా ఫోన్ చేయించింది. మీరు ఉన్న పలంగా హాస్పిటల్కి వస్తే మీతో ఆ అమ్మాయి మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో తను మాట్లాడడానికి సిద్ధంగా ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను అని చెప్పి అనగానే కొండంతా ఆనందంతో కావ్య ఒక్కసారిగా కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు వస్తాయి. ఏంటమ్మా కావ్య ఏమైంది అని చెప్పి సుభాష్ గారు అడగగానే, మామయ్య గారు మాయ ఇక కళ్ళు తెరిచిందంట. మాయని చాలా బాధపడుతూ నాతో మాట్లాడతానని ఇక డాక్టర్కి ఫోన్ చేయించింది. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి మావయ్య అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే రాజ్, పద కళావతి, నేను కూడా ఈరోజు నీతో పాటు వస్తాను, ఆ మాయ గురించి నేను కూడా తెలుసుకోవాలి అని చెప్పి ఇక కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఇక అప్పు ముగ్గురు కూడా ఇంట్లో నుంచి బయలుదేరుతారు. ఇక ఒకవైపు పెళ్ళి ఆగిపోవడం వల్ల సుభాష్ చాలా పెద్ద గొడవ పెట్టి మొత్తానికి పంతులు గారిని పంపించేయడం వల్ల ఏమీ మాట్లాడలేక అపర్ణ సైలెంట్ అయిపోతుంది. చాలా కోపంతో అలానే ఉండిపోతుంది. ఇక సుభాష్ అయితే మొత్తానికి నా కోడలు అంత ఆనందంగా వెళ్తుంది అంటే ఏదో పాజిటివే జరిగేలా ఉంది అని చెప్పి సుభాష్ అటు ఇటు టెన్షన్గా తిరుగుతూ ఉంటే మాయ మాయ దగ్గరికి రాజ్ అలాగే ఇక కావ్య అప్పు ముగ్గురు వెళ్తారు. వెళ్ళిన వాళ్ళకి కళ్ళు చెదిరిపోయేలాగా మాయ ఇక మంచం మీద నుంచి కూర్చుని ఉంటుంది. ఒక్కసారిగా కావ్య అప్పు ఆశ్చర్యపోతారు. మాయ లెగిసి కూర్చోవడం ఏంటని విచిత్రంగా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక వెంటనే మాయ, కావ్య నువ్వు ఇందాక నన్ను చాలా బాధతో చాలా గట్టిగా అరిగేసరికి నా మనసులో నుంచి నిజాన్ని బయట పెట్టాలనుకున్నాను, కానీ ఇక నాకు వెంటనే కళ్ళు మూతలు పడిపోయాయి. నువ్వు మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట నా గుండెకి తాకింది. నిజానికి నువ్వు ఏ పాపం చేయలేదు. నువ్వు ఎప్పుడు కూడా చాలా మంచిదానివని నాకు తెలుసు. నిజానికి రాజ్ సార్ కూడా చాలా మంచి వ్యక్తి. ఎందరో కుటుంబానికి ఆదుకున్న వ్యక్తులు మీరు. అలాంటిది మీ కుటుంబంలో నేను ఇంత పెద్ద విషయాన్ని చేర్చి చేర్చి మీ కుటుంబాన్ని అల్లకొల్లాలు చేశాను. నిజానికి నన్ను క్షమించాలి అని చెప్పి చాలా బాధపడుతూ అంటుంది. వెంటనే రాజ్, మాయా నువ్వు అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు? నువ్వు నిజంగా మా డాడీతో ఆ బిడ్డని కన్నావా లేదా చెప్పు అని చెప్పి అడుగుతాడు రాజ్. సార్, నేను సిగ్గు విడిచి నిజమే చెప్తున్నాను. నిజానికి నేను చాలా చండాల పనిచేశాను. అసలు సుభాష్ సార్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఆయన నాకు తండ్రి లాంటివాడు. కానీ నేనే కావాలని డబ్బు వ్యామోహంతో ఆ రకంగా ప్రవర్తించాను. డబ్బే లోకం అనుకున్నాను, డబ్బే శాశ్వతం అనుకున్నాను. కానీ ఈరోజు ఆ డబ్బు కోసం నేను ఇంత కర్కోటకంగా ప్రవర్తించాను. కానీ నిలువన రోడ్డు మీద నన్ను యాక్సిడెంట్ చేసేసి ఇక చంపాలని ప్రయత్నించిన ఆ రుద్రాని గారికి సపోర్ట్ చేశాను. ఇప్పుడు నిజంగా నాకు తెలిసింది, డబ్బు కోసం ఏదైనా చెయ్యొచ్చేమో కానీ ఒకరి ఇంట్లో జీవితాల్ని పాడు చేయకూడదని ఆ దేవుడు నాకు చెప్పాడు. నేను ఈరోజు ఈ రకంగా ప్రాణాలతో ఉన్నానంటే కావ్య మేడమే. కావ్య మేడం లేకపోయింటే ఈరోజు నేను ఈ రకంగా ఉండేదాన్ని కాదు. నిజంగానే నా బిడ్డ అన్యాయం అయిపోయేవాడు అని చెప్పి బోరున ఏడుస్తుంది. ఇక వెంటనే రాజు అయితే, ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, అసలు డబ్బు కోసం ఇంతగా ఎందుకు నువ్వు మారిపోయావు? నీకు ఆ బిడ్డ నీకు పుట్టాడా పుట్టాడా? అసలు ఆ బిడ్డ నీకు పుట్టినప్పుడు నువ్వు ఎందుకు ఈ రకంగా మా దగ్గర వదిలేసి ఎక్కడ అజ్ఞాతంలో ఎందుకుంటున్నట్టు అని చెప్పి రాజ్ నిలదీస్తాడు. ఆ మాటలకి దానికి కూడా ఇక సమాధానం చే చెప్తుంది మాయ. ఆ బిడ్డ నా పు నాకు పెళ్ళి కాకముందే పుట్టిన బిడ్డ. ఆ బిడ్డని ఇక నేను పెంచలేను. లోకం దృష్టిలో పెళ్లి కాకముందే పుట్టిన బిడ్డ అని వాడికి ఎగతాళి చేస్తారు. అందుకే వాణ్ణి ఇక ఎవరికీ తెలియకుండా ఇక ఎక్కడికక్కడ పెంచుకోవాలని అనుకున్నాను. కానీ రుద్రాణి గారు మాత్రం నీకు ఈ బిడ్డతో అదృష్టం కలిసి వస్తుంది, ఆ బిడ్డని అడ్డం పెట్టుకొని చాలా డబ్బులు నీకు రప్పిస్తాను, నీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు అని చెప్పి నన్ను ఆ బిడ్డని తీసుకొని మీ ఇంటికి వచ్చేలాగా చెప్పమంది. నిజానికి ఆ బిడ్డకి మీ కుటుంబానికి ఎలాంటి సంబంధము లేదు. నా బిడ్డని నాకు ఇచ్చేస్తే నేను ఎవ్వరికీ అందనంత దూరంలో వెళ్ళిపోతాను. నిజానికి నాకు ఈ ప్రాణాలు చాలా ఇంపార్టెంట్. నా బిడ్డ పసివాడు. ఈరోజు నేను చచ్చిపోయి ఉంటే నా బిడ్డకి దిక్కు లేకుండా అయిపోయేది అని చెప్పి బాధపడుతుంది. ఇక వెంటనే కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా నీ బిడ్డని నీకు క్షేమంగా అప్పచెప్తాం, కానీ ఎప్పుడు కూడా నువ్వు ఇలాంటి విషయాల్లో తలదూర్చొద్దు. న్యాయం న్యాయమే, అన్యాయం అన్యాయమే. డబ్బు గురించి ఈరోజు నువ్వు ఇంతగా చేశావు, చివరికి నీకేం మిగిలింది? కనీసం ప్రాణాలు కూడా పోయే పరిస్థితి వచ్చింది. అందుకే ముందే చెప్తున్నాను, నువ్వు ఏ రోజు కూడా డబ్బు గురించి కకృతి పడవద్దు. నీ బిడ్డ నీకు క్షేమంగా ఇస్తాను అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే ఏమండి మాయని తీసుకుని వెళ్ళి ఇంట్లో అందరి ముందు అనగానే ఏమని చెప్తావు? ఏమీ చెప్పనవసరం లేదు. మాయకి బిడ్డని ఇచ్చేసి మాయని ఇక పంపించేయడమే కుదురుతుంది. ఇప్పుడు ఇంత విషయాలు ఇన్ని విషయాలు రుద్రాణి మా అత్త ఈ రకంగా చేసింది అంటే ఇంట్లో ఇక స్థానం ఉండదు, తనని ఇంట్లో నుంచి గెంటేస్తారు. కానీ రుద్రాణి అత్త ఇంత ఘోరానికి దిగజారిపోయిందని నాకు తెలిసిన తర్వాత నేను ఏ రకంగా వదిలిపెడతాను? రుద్రాణి అత్తకి తగిన గుణపాఠం నేను నేర్పిస్తాను. కానీ ఈ విషయాలేమీ మమ్మీకి తెలియద్దు. ఆ బిడ్డ అన్యాయం అవ్వకూడదని ఇక మమ్మీ నాకు పెళ్లి చేయాలనుకుంది. అలాంటప్పుడు అసలు నాకు ఆ బిడ్డ పుట్టలేదు, ఏదో రకంగా నేను ఆ బిడ్డను తీసుకొని వచ్చాను అని చెప్పి నిందని నా మీదే వేసుకుంటాను. ఇక మా ఆయనకి ఆ బిడ్డ ఇచ్చేసి ఇక తనకి బ్రతకడానికి ఎంతో కొంత ఆదరువుగా కొంత డబ్బు ఇస్తాను అని చెప్పి ఇక రాజు అంటాడు.
ఇక ఈ లోపల ఆ మాట చెప్తూ, ఏమండి నా మాట వినండి, మీరు ఇప్పటికే నిజాలన్నీ దాచిపెట్టారు అత్తయ్య విషయంలో. ఇక ఖచ్చితంగా ఆ బిడ్డ గురించి మిమ్మల్ని మీకు పెళ్లి చేయాలనుకున్నారు. అలాంటప్పుడు మీరు చెప్పిన మాట వింటారా? ఖచ్చితంగా వినరు అని చెప్పి ఇక నా మాట వినండి అని చెప్పి బయటకు వస్తూ ఉంటే హాస్పిటల్ బయట ఇక సుభాష్ అలాగే అపర్ణ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఇక వెంటనే, ఒరే రాజ్, ఇంకా ఎన్ని సంవత్సరాలు రా, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ తల్లి మీద ప్రేమని ఈ రకంగానే ఇలాగే చూసుకుంటూ ఉంటావు? నిజానికి నేను ఎంత అదృష్టవంతురాలనో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు నన్ను ఏ రకంగా చూస్తున్నావో ఇప్పుడు అర్థమవుతుంది. కన్న తల్లిని బాధ పెట్టకూడదని, కన్న తల్లి మనసు విరిగిపోకూడదని ఇక నా గురించి ఇంత పెద్ద విషయాన్ని నీ నెత్తిన మోస్తున్నావా? ఈ మాయ మన ఆఫీస్లో ఉంటుంది. తను డాడీని ఈ రకంగా బ్లాక్మెయిల్ చేసి ఒక బిడ్డని ఇంటికి పంపించింది. ఈ విషయం నాకు తెలిస్తే నా గుండె ఆగిపోతుందని నువ్వు ఎంతగానో తపించిపోయావు. కానీ నేను అది ఆలోచించకుండా నిన్ను అలాగే కావ్యని ఇద్దరిని విడదీయడానికి ఒక ముహూర్తాన్నే పెట్టాను. నన్ను క్షమించరా అని చెప్పి అపర్ణ ఒక్కసారిగా ఇక రాజుని గట్టిగా పట్టుకొని ఇక హగ్ చేసుకొని కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి అపర్ణకి. ఇక వెంటనే కావ్య అక్కడ నుంచొని ఉండగా, అమ్మ కావ్య, నీ విషయంలో చాలా పెద్ద తప్పు జరిగిపోయేది. నోరు విప్పి కుటుంబం గురించి ఒక్క నిజాన్ని కూడా బయట పెట్టలేదు. అక్కడే తెలుస్తుంది ఈ దుగ్గిరాల కుటుంబానికి ఏ రకంగా ఏ విధంగా ఉండాలో కోడలు ఆ విధంగానే ఉందని. చివరి నిమిషంలో మావయ్య గారు ఇంతగా పెళ్ళిని ఆఫ్ చేశారు కదా అని చెప్పి నేను నిలదీశాను. కానీ ఒక్క సమాధానం కూడా చెప్పకుండా నీకు నేను అన్ని విధాలా అన్ని దగ్గరుండే నీకు చూపిస్తాను, అప్పుడే నువ్వు ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకుందు గాని అని చెప్పి ఎవరికి తెలియకుండా ఇంట్లోంచి నన్ను తీసుకొని వచ్చి ఇదిగో ఈ విషయాలన్నీ తెలిసేలాగా చేశారు అని చెప్పి అపర్ణ కావ్య దగ్గర తల వంచుకొని నుంచుని ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు, ఇందులో నేను చేసింది ఏమీ లేదు అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజు అయితే, మమ్మీ నేను నీ కొడుకుని, నేను ఏ తప్పు చేయలేదు మమ్మీ అని చెప్పి బాధపడతాడు. ఇక వెంటనే ఇక మాయ అయితే, మేడం మీరు నిజంగా చాలా మంచివారు, మీ కుటుంబానికి నేను చాలా చెడ్డ చేశాను. నా బిడ్డని మీరు ఇంకా అందరి ముందు వాడికి గౌరవంగా ఉండడానికి వారసత్వం కలపడానికి మీరు ఎంతగానో కృషి చేశారు. కానీ నేనే మీ కుటుంబంలో కావాలని చిచ్చు పెట్టాను అని చెప్పి ఇక కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతుంది మాయా.
సుభాష్ కాలు పట్టుకుంటుంది. అలాగే ఇక రాజ్ కావ్య కాలు కూడా పట్టుకుంటుంది. మొత్తానికైతే మాయ తను చేసిన పనికి చాలా బాధపడుతూ తన బిడ్డకి అన్యాయం జరగకూడదని ఇక కోరుకోవడం వల్ల ఇక సుభాష్ గారు అపర్ణ ఆ బిడ్డని ఇక తన చేతులతోనే ఇక మాయ చేతిలో పెట్టి ఆ బిడ్డకి కొంత డబ్బునైతే మాయకి ఇస్తారు. ఇక అపర్ణకి రుద్రాణి చేసింది అన్ని సంగతి ఇక ఎవరికీ కూడా తెలియకుండా అయిపోతుంది. మాయ ఇక ఇంట్లో నుంచి ఇక హాస్పిటల్ నుంచి క్షేమంగా బిడ్డని పట్టుకొని తను ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్యని అలాగే రాజ్ని చూస్తూ చూస్తూ ఉంటుంది అపర్ణ అయితే. ఏంటి అపర్ణ, కొడుకు కోడల్ని ఆ విధంగా చూసుకుంటున్నావు అనగానే, ఏమండి పేరుకి వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగి సంవత్సర కాలం పాటు అయింది, కానీ వీళ్ళిద్దరినీ చూసారా, ఒకరు ఈస్టు ఒకరు వెస్టు లాగా ఎప్పుడూ కూడా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇద్దరు ఒకలాగే ఉంటారు. వీళ్ళిద్దరినీ ఈ రకంగా వదిలేస్తే ఇదిగో ఇలాగా మమ్మీ కోసం వీడు, అత్తగారి గౌరవం కోసం ఈ అమ్మాయి, ఇద్దరు కూడా ఈ రకంగానే ఉండిపోతారు. నాకు ఖచ్చితంగా ఒక మనవడో మనవరాలో కావాలి. ఏరా రాజ్, చేస్తున్నావా లేదా అనగానే, మమ్మీ చెప్తే ఏదైనా చేయకుండా ఉంటానా? అయినా ఈ కళావతి ఈ మధ్య చాలా ఎక్కువ పెట్టరేగిపోతుంది, ప్రతి విషయంలోనూ తలదూర్చేస్తుంది అని చెప్పి కావ్య వంక కొంచెం చిలిపిగా చూస్తాడు రాజైతే. ఇక వెంటనే మొత్తానికి మీ ఇద్దరికి హనీమూన్ పంపించాలి, అప్పుడే మీ ఇద్దరు కూడా ఎవరో ఒక మనవరాలో మనవుండో నా చేతిలో పెడతారు అని చెప్పి ఇక సుభాష్ అయితే అనగానే మొత్తానికి హాస్పిటల్లోనే కథ సుఖాంతమైపోతుంది. నలుగురు నవ్వుకుంటారు. ఇక వెంటనే రాజ్ కావ్య ఇద్దరు కూడా చేతులు పట్టుకొని పక్కకి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.